Jagityal జిల్లా మల్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అంజన్న భక్తులకు తప్పింది ఘోర ప్రమాదం. ఘాట్ రోడ్డుపై నుంచి కిందికి వస్తున్న ఆటో బ్రేక్ ఫాల్ ఫెయిల్ కావడంతో ఆటో బోల్తా పడింది. ఆటోలో ప్రయాణిస్తున్న పదకొండు మంది దండపల్లి మండలం మేదరిపేటకు చెందిన వారిగా గుర్తించారు. క్షతగాత్రులను Jagityal ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొండగట్టు అంజన్నను దర్శించుకుని కిందికి ప్రయాణంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
కొండగట్టు పోయినా మంచిగా ఇలా ఒక పొద్దు మాకు శనివారం. నిన్న వచ్చిన దర్శనం చేసుకుని ఇలా పొద్దున మంచిగా కొండల మునిగి తానం చేసినాం. తానం చేసి బండి ఎక్కి నువ్వు అని చెప్పి గుట్ట దిగి పక్షులు అన్నం వేసుకొని తిందామని గుట్ట దిగుతున్నాం. నేను వాడిని అనుకో తిందాం అనుకున్నాను. బాబా చూసి బిడ్డ ఇక్కడ అంత అంత గజిరి బిజిరి ఆరు ఆడుకుంటారు వస్తారు మనకు తినమాట కింది పోదాం బిడ్డ అంటే సరే తిందాం బాబాయ్ పోదాం బా అని చెప్పి కింది దిగినాం. కింది దిగి అరగంట సెంటర్కి వచ్చినాము. పెద్ద ఫస్ట్ గేట్ ఉంది కదా, ఆ గేట్ దిగి కొద్దిగా కిందికి వచ్చినాక మొత్తం ఏకదం సడప్కి బాగా ఉరుకుతుంది బండి. కింద ఉరకాలంటే బ్రేక్ ఖాళీ అయిపోయింది. ఖాళీ అంటే బ్రేక్ ఆగుతలేదు. మళ్ళీ వచ్చినా కానీ బ్రేక్ అయిపోయింది.
డ్రైవరా నువ్వు?
డ్రైవర్ నేనే నేనే నేను నడపట్టి ఇరవై సంవత్సరాలు, నాదే సొంతం ఫ్యామిలీ అంతా.
ఉమ్. ఘాట్ రోడ్లో అయిందా? ఘాట్ రోడా ఇది?
ఘాట్ రోడే, సిమెంట్ రోడే.
ఆ.
ఇక బండి ఆగులేదు, ఖర్చు పట్టారు, ఖర్చు ఖర్చు అది అయిపోయింది. రెండు అయిపోయింది. రెండు అయిపోయింది. అతని చేతిలో ఆరలేదు. ముందర కార్లో ఒక ఏడెనిమిది మంది ఉన్నారు. వాళ్ళు ముందర పోదాం ఆడ తప్పేపోతే మరి వాళ్ళ కూతే వాళ్ళు చేస్తారు, మేము చచ్చిన కాక వాళ్ళు చేస్తారు అని చెప్పి ముందర ఇట్లా గేట్ అది పట్టిర్రు మన
ఉమ్. ఉమ్. బార్గేట్.
ఆ గేట్ కట్టిర్రు. ఇక సత్తే చేస్తాం మరి దునుకుర్రా దునుకురా అంతా ఆడలే ఉన్నారు, ఏం దునుకుతారు అలాగే దునుకరా అని చెప్పి ఆ పోయే దానికి దానికి ఎట్టారు కూడా ఆ బండి మూడు పొట్టు పట్టింది. పొట్టు కూడా అందరికీ దెబ్బలు తగిలింది. చేతికి నా కొడుకు నా భార్యకు అది అది తప్పింది.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
పదకొండు మంది.
ఏ ఊరు నుంచి వస్తారు?
మేదరిపేట లక్ష్మీపేట దగ్గర, లక్ష్మీపేట తాలూకా దండపల్లి మండలం మేదరిపేట గ్రామం.
దర్శనం అయింది.
దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకుని దిగాము.
యాక్సిడెంట్ అయింది సార్. కొండగట్టు దిగంగా, కొండగట్టు నుంచి వెళ్ళి కిందికి దిగంగా మొత్తం బొర్ర పడ్డది బండి.
ఆ! ఏడి?
ఆ ట్రాలీ.
ఆ! ఆ!
పదకొండు మంది పదకొండు మంది సార్.
ఆ? వీళ్ళందరూ ఎటు పోయిర్రు?
దేవుని కాడికి వెళ్ళి కొండగట్టుకి పోయి దేవు మేదరిపేట దండపల్లి దగ్గర.
ఆ! ఏ ఊరు?
అది అక్కడనే ఇక మొత్తం దిగిరు, మొక్కులు పెట్టుకున్నారు.
ఆహా!
కిందికి దిగంగానే బ్రేకులు ఫెయిల్ అయ్యి కదా దాంట్లోనే ఆటోలోనే ట్రాలీ అందరు ఉన్నారు లోపలనే.
ఆ!
కథం బొర్ర పడ్డది. అందరు తాకిన పదకొండు మందికి.
మంచి చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
దండపల్లి కొండగట్టు మీదకి పోయి మొక్కులు అయినాయి.
ఉమ్.
మొక్కులు చేసుకొని కిందికి రాగా బ్రేక్ ఫెయిల్ అయింది.
ఉమ్.
కథం బొర్ర పడ్డదంటే అందరికీ ఇట్లా అయ్యారు. దండపల్లి మేదరిపేట మండలం అది.
ఎంతమంది ఉన్నారు?
పదకొండు మంది. ఒక్కరికి దెబ్బలు అయినట్టు అందరికీ తగిలినాయి.